హాయ్ అండి, ఖాళీ అగరబత్తి పెట్టెలను పడేస్తుంటాం కదండి, అలా పడేయకుండా మనకి పూజల్లో ఉపయోగపడే విధంగా ఒక క్రాఫ్ట్ని చేస్తున్నానండి. మనకి పూజల్లో ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను తర్వాత చెప్తాను. ముందు దీని మేకింగ్ వీడియోని చూద్దామండి. ఇలా పెద్ద అగరబత్తి పెట్టె అయితే కనుక హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను దీనికి బ్లౌజ్ పీస్ని అంటిస్తున్నానండి. మొత్తం బాక్స్ అంతా కూడా ఇలా బ్లౌజ్ పీస్ని అంటించుకుంటున్నాను. దీనికి మనం ఈ ప్లేస్లో అక్రిలిక్ కలర్స్ అయినా యూజ్ చేయొచ్చండి, లేదంటే ఏదైనా గిఫ్ట్ పేపర్ అయినా కానీ యూజ్ చేయొచ్చు. ఇలా మొత్తం బ్లౌజ్ పీస్ని బాక్స్ అంతా కూడా చుట్టూరా అంటించుకుంటున్నాను. ఇలా అంటించిన తర్వాత దీని బేస్ని కూడా క్లాత్ని అంటించుకుంటున్నానండి. ఇలా అంటించిన తర్వాత ఒక కార్డ్బోర్డ్ పీస్ని తీసుకుని చూపిస్తున్న విధంగా కట్ చేసి ఇలా అంటిస్తున్నానండి. ఈ కార్డ్బోర్డ్కి ఇక్కడ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ పీస్ని అయినా కానీ అంటించుకోవచ్చండి. తర్వాత నేను బాక్స్ని కొంచెం శారీ లేస్ ఉంటే వాటితో డెకరేట్ చేస్తానండి. ఇలా మొత్తం అంతా అంటించాను. పైన కూడా వేరే గోల్డ్ కలర్ శారీ లేస్ని యూజ్ చేసి ఇలా అంటిస్తున్నాను. లేదంటే ఈ ప్లేస్లో కుందన్స్ అయినా కానీ అంటించుకోవచ్చు. ఇలా నాలుగు వైపులా కూడా ఈ లేస్ని యూజ్ చేసి ఇలా అంటించాను. ఇంకా బాటమ్కి కూడా అదే శారీ లేస్ని యూజ్ చేసి మొత్తం బాటమ్ అంతా కూడా ఇలా చుట్టూరా అంటిస్తున్నానండి. ఇలా అంటించిన తర్వాత వేరే క్లాత్ పీస్ని తీసుకుని నేను ఇక్కడ లోటస్ ఫ్లవర్ని డ్రా చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. మన ఇష్టం అండి, ఏదైనా డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు, లేదంటే కార్డ్బోర్డ్ మీద అయినా డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని నేను కొంచెం డెకరేట్ చేస్తున్నానండి. గోల్డ్ బాల్ చైన్తో డెకరేట్ చేస్తున్నాను. ఇలా మొత్తం లోటస్ అంతా కూడా డెకరేట్ చేశానండి. ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, మనం పూజలు చేసేటప్పుడు ఇలా వరలక్ష్మి పూజని అలాంటివి చేస్తుంటాం కదండి. అప్పుడు మనం దేవుడి ఫోటోని పెట్టి అటుపక్క ఇటుపక్క మామిడాకులను పెడుతుంటాం కదండి, అవి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఇవి మనకి యూజ్ అవుతాయండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా.